Welcome back. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధినేత Chandrababu రెండో రోజు కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. గూడూరులో ఉదయం టీడీపీ నేతలతో సమావేశమవుతారు. సాయంత్రం మూడు ముప్పై గంటలకు పట్టణంలోని వెంకన్నాయనపల్లె రహదారిలో ఏర్పాటు చేసిన మైదానంలో హెలికాప్టర్లో ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో చేరుకొని గాంధీ సర్కిల్లో జరిగే ప్రజాగళం బహిరంగ సభలో పాల్గొంటారు. సాయంత్రం ఐదు పది గంటలకు నందికొట్కూరు మండలం అల్లూరు గ్రామానికి హెలికాప్టర్లో చేరుకొని అక్కడి నుంచి పటేల్ సెంటర్ వరకు రోడ్ షో నిర్వహిస్తారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు ముప్పై గంటల వరకు ప్రజలను ఉద్దేశించి బహిరంగ సభలో మాట్లాడతారు. ఏడు యాభై గంటలకు మండ్ర శివానందారెడ్డి నివాసానికి చేరుకొని రాత్రి బస చేస్తారు.